అంకుల్, దెయ్యాల గురించి మీకేమన్నా తెలుసా?
మనకి ఊరు తెలియదు.
మాకు దయ్యాలే మాకు తెలియదు మాకు.
ఉమ్, ఇంకేం అంటే దేవుడి గురించి తెలుసా?
దేవుడి గురించి తెలియదు మాకు.
ఉమ్,
మా దేవుడే మాకు నమ్మకం.
దేవుడంటే నమ్మకం.
ఏ దేవుడు?
మాకు అంకమ్మ, పోలేరమ్మ, ముత్యాలమ్మ వాళ్ళే మాకు ఉండేది.
అంకమ్మ పోలేరమ్మ వీళ్ళు గజ్జలు కట్టుకొని రాత్రిపూట తిరుగుతారంట కదా, నిజమేనా?
ఎవరా?
అంకమ్మ పోలేరు.
తప్పు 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 అది తప్పు, చాలా తప్పు అది.
ఆ? అర్ధరాత్రి తిరుగుతారు గజ్జలు.
తప్పు తప్పు అది, చాలా తప్పు అది.
ఆ? మరి ఇంకెట్టుంటారు అమ్మోళ్ళు అమ్మవారు?
అమ్మగారు అమ్మగారు బయట ఎప్పుడు రారు.
ఆ.
నీ నీ కళ్ళ కనిపిస్తుంది,
వస్తుందా?
ఉమ్, ఉమ్,
నీకు చూపిస్తుంది, అంతవరకే.
తెలిసేవా?
ఉమ్. బయట ఏం తిరగదు.
నీకు గిడ్డు గిజ్జులు కట్టుకొని గల్లు గల్లు ఆడుకుంటూ వచ్చేది ఏమీ లేదు.
ఉమ్, ఉమ్.
ఊళ్ళో ఉన్న తెలిసాయా?
ఈ బీడీ గురించి ఏమన్నా తెలుసా?
బీడి బీడి చిన్నప్పుడు పది రూ పది రూపాయలు పది బీళ్ళు తాగుతుండే. పది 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 బీళ్ళు తాగుతుండా
మీరేమో హానికరం చెప్తారు, మేము తాగుతాము.
ఉమ్,
నేను తాగుతూ ఉండా.
ఆ,
నేనే ఇది ఆపను, ముందు ఆపను, కళ్ళు ఆపను.
ఉమ్. ఆరోగ్యంగానే ఉండాలి.
ఆరోగ్యంగా ఉంది, ఒళ్ళేం చరిత్ర బాగా బాగా బాడీ బాగుంది.
ఆ, ఉమ్.
ఏం నాకు బాగుందని చెప్తుంది.
మీకెట్ట తెలుసు బాడీ బాగుందనే?
నేను నా ఊళ్ళో నాకు నాకు తెలీదా?
ఆ,
నా ఊళ్ళో నాకు తెలుస్తుంది కదా.
ఆ,
ఇప్పుడు నీ దాటకాడ ఇక్కడికి వస్తావు, ఏం చెప్తావు?
ఉమ్,
నాయన అదిగో అది వేసుకో, సెలైన్ వేసుకో, ఇది వేసుకో, ఇది చెప్తావు, నువ్వు చెప్తావు.
అవును.
నాకేం లే, నేను డైరెక్ట్గా పోతాను.
ఆ, ఆ, ఆ,
అమ్మ బీపీ చూడు అంటాను. బీపీ చూస్తే బీపీ బాగుందంటే సరిపోయింది, లేదంటే ఇంటికి వచ్చేస్తా.
ఆ, ఆ. బీపీ సరిపోకపోతే? బీపీ బాగలేకపోతే?
బీపీ బాగాలే, బీపీ డౌన్ అయిపోయింది అనుకో, లో బీపీ, నాకు లో బీపీ డౌన్ అయింది అనుకో, అప్పుడు మా ప్యాకెట్ ఇస్తుంది, అది అది కాచుకో తాగమంటుంది.
ఆహా. ఆ, ఆ, ఓఆర్ఎస్. ఆ,
నువ్వు ఆ డబ్బు తాగుతా నేను.
ఆ, అంతే. సరే. బాలయ్య బాబు, చిరంజీవి,
అయ్యొద్దు మాకొద్దు, అయ్యొద్దు,
ఆ, చ-
రజనీకాంత్.
అయ్యి నాకు వద్దు, అయ్యొద్దు అయ్యొద్దు నాకు వద్దు, అయ్యొద్దు అయ్యొద్దు వద్దు వద్దు అయ్యో
కాదు, ఫేమస్ అయిపోతావు.
ఆ,
అదే చెప్పేసి చేత కాకపోయినా
కథ.
చేత ఇస్తే చెప్పచ్చు.
ఆ, నీకు నచ్చిన డైలాగ్ ఏదైనా మామూలుగా బడ వ్యవహారానికి వెళ్తే డైలాగ్ చెప్తావు కదా, నాన్న చూసుకున్నా.
మనం మనం చెప్పలేము, అయ్యి అవి అవి చెప్పలేము, మన చేత కాదు. అవి అవి మాత్రం వాస్తవం మన చేత కాదు.
ఈ బీడీలు మాత్రం ఎందుకు నిగ్గ బీలు చేస్తున్నారా? ఇష్టమా?
ఇష్టం పిచ్చి వ్యసనమే ఇది.
పిచ్చా? వ్యసనమా? ఆ, మరి
ఇది లేక అన్నం లేకపోతే బాగుంటా, అన్నం లేకపోయినా బాధలే, ఇది లేకపోతే ఉండలేను.
ఆ, ఆ. ఒరే, ఇప్పుడు మీతో ఈ మాన్పించమని గవర్నమెంట్ మాకు చెప్పింది అనుకో, మేమేం చేయాలా?
ఎవరు మీరు కూడా మీరు కూడా చాలరు.
గవర్నమెంట్. ఆ, ఆ,
ఆహా, మీరు కూడా చాలరు. ఇది బంద్గా చేస్తే, ఇది బంద్ చేస్తే అప్పుడు ఆపుతాం.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు అది.
పెట్టుకొని ఏం కావాల్సింటే ఎట్టంటే పెట్టుకో కావాల్సింటే.
ఆ,
ఇది కానీ ఆపే పని, వాళ్ళు ఆపే పని అయితే
ఆ,
బిడ్డలు లేకుండా చేసేస్తే అప్పుడు ఆపేస్తాం.
చేస్తే ఆపుతాం.
ఆ, ఆ, సరే సరే.
పో.